ద్వారా సమాజంలో దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలి. ఘనంగా జరిగిన దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల పంపిణీ కార్యక్రమం దాదాపు 105 మందికి 2000 రూపాయలు నగదు పురస్కారం, సర్టిఫికెటు, మెడల్ పంపిణీ. నంద్యాల పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ 2025 10వ తరగతి విద్యార్థుల ప్రతిభా పురస్కార బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది.
సమాజంలో ఎడ్యుకేషన్ కోసము సమాజ
వచ్చు. కానీ మీరు అవన్నీ వృత్తిలో స్థిరపడిన తర్వాత మీకు వచ్చే చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నాం. సభలో మాట్లాడుతున్న వారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు చేశారు అన్నారు. కష్టపడి చేయలేదండి. తనయుడు వారికి మేము కమ్యూనిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ మరోమారు స్వాగతం పలుకుతున్నాము. అలాగే AP seeds corporation development corporation చేసినటువంటి ధైర్యానికి మారుపేరుగా నిలిచినటువంటి ఏవి సుబ్బ మా సభ మొత్తం మీకు స్వాగతం పలుకుతూ ఉంది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు క్రమ అలాగే సంఘం ఉన్నంత వరకు మామూలుగా ప్రాణం ఉన్నంత వరకు పోరాడతాం అంటారు. మా బాబా పిల్లలందరినీ ఉద్దేశించి ఒక మాట చెప్తాను, టైం తక్కువగా ఉంది. ముఖ్యంగా చిన్నారులు మీరు రేపటి భవిష్యత్ అనుకుంటున్నారు. ఇప్పుడే చెప్పారు మీరందరూ డాక్టర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, తర్వాత మీరు అనుకున్న రంగంలో మీరు కావచ్చు. కానీ మీరు అవన్నీ వృత్తిలో స్థిరపడి
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.